హలో నేస్తమా, welcome back to our channel. బాగున్నారా? ఏం చేస్తున్నారు? చూడండి, చల్లగా ఉంది వాతావరణం, ఉదిటి చెమటలు కారుతున్నాయి, వర్షం పడింది కదా. ఎంతమందికి ఇష్టం ఈ పల్లెటూరు వాతావరణం? చూడండి, తూనీగలు అయితే ఎంత బాగా తిరుగుతున్నాయి, మీకు కానొస్తాయో లేవో కానీ అసలు అయితే ఎంత చిక్కగా తిరుగుతున్నాయో చూడండి తూనీగలు. ఇంకా ఏవి సీతాకోక చిలుకలు చాలా బాగా తిరుగుతున్నాయి అనమాట. గడ్డి కోసేది అయితే అయిపోయింది అనమాట. ఇక్కడ కోసి పెట్టిన ఒక పక్క అయితే పడలేదు ఫ్రెండ్స్, అదైతే కోసినాం అనమాట. ఒక పక్క అయితే నిన్న నైట్ వర్షం పడి అసలు చాలా పడిపోయింది ఫ్రెండ్స్. గాలికి చూపిస్తాను అది ఎంత పడిందంటే. అది ముందే నిలబడేది కోయాలంటే ఒక రకంగా కోస్తాము, పన్నేది కోయాలంటే చాలా కష్టం ఫ్రెండ్స్. అసలు చూపిస్తాను ఎంత కష్టమో. నీళ్ళైతే పెట్టినాం కదా, బురద ఉంది చూడండి ఎంత బురద ఉంది అసలు. నీళ్ళు పెట్టినాము వాన పడదనేసి అయితే నీళ్ళు పన్నాయి, చేను పక్కన పెడుతున్నారు కదా, వర్షం లేదని అయితే వర్షం పడేటాలకు అంత జాడంతా అయితే పడిపోయింది ఫ్రెండ్స్. నడవనికి కూడా కష్టమే ఉంది, ఎలాగో దేవుడు అనుకుంటున్నాం. ఇంకా రేపటి నుంచి తప్పదు ఫ్రెండ్స్. ఇది చూడు అంతా ఈ సైడ్ అయితే వాళ్ళది మొత్తం అక్కడి నుంచి ఆ లాస్ట్ చూడండి కానొస్తుందా మొత్తం చేను ఎంత ఉందో. మేము సగం కోసినాం కదా, ఇంకా సగం ఉందని చెప్పినాను కదా, ఆ సగం మొత్తం అయితే వాలింది ఫ్రెండ్స్. ఎప్పుడు లేస్తుందో మళ్ళీ ఎండ పెడితే కానీ లేదు చూడండి, మొత్తం అస్సలు అంతా పడిపోయింది. దాని కింద ఏముంటాయి, పడిపోయిన గడ్డి అంటే నాకు చాలా భయం ఫ్రెండ్స్. కింద పురుగు బుట్ట పాము అలాంటివి ఉంటాయి అనేసి అది లేపి కోయేటాలకు చాలా టైం పడుతుంది, చేతులు నొప్పులు మొత్తం పడిపోయింది అసలు. ఎలాగో ఏం కథనో చూడండి, అంతా మొత్తం ఇలా వాలిపోయింది. మన వరి వాలుతుంది చూడు, నీళ్ళు ఎక్కువగా ఉంటే వరి ఎత్తు పెరిగి అలా గడ్డి కూడా అలా పడిపోతుంది అనమాట చూడండి. దేవుడా రేపటి నుంచి ఎలాగో ఫ్రెండ్స్ మా పరిస్థితి చూడండి. బురదలోనే కొయ్యాలి ఇంకా రేపు నుంచి. ఏమంటే ఇవి చెప్పులు వేసుకోకపోతేనా పేర్లు కుచ్చుకుంటాయి అనమాట, దిగిపోతే లోపల సెప్టిక్ అవుతాయి. ఇవి కొయ్యలు గట్టిగా ఉంటాయి అనమాట. అంతేనా? మా వీడియోలు నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా రైతుల వీడియోలు చూడండి. ఇది పడింది ఇంక ఎలాగో అయినా రేపటి నుంచి. పసులకు గడ్డి లేనిదే అవి పాలు ఇయ్యవు, తప్పదు కదా కోయకుంటే. కాఫీ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరు చెప్పండి, కాఫీలో కన్నా పాలు కావాల్సిందే కదా. ఇవి పెడితే కానీ గడ్డి పెడితే కానీ పాలు ఇయ్యవు అనమాట. ఓకేనా? ఓకే బాయ్ ఫ్రెండ్స్. ఇంకా ఇంటికి పోవాలి, ఎండ పెడుతుంది, మళ్ళీ బర్రెలకు మేపు పెట్టాలి. ఏంద్రా స్వామి వీళ్ళ గడ్డి గడ్డి గోలు అనుకునేది ఫ్రెండ్స్. కొంచెం జర ఓపిక చేసుకొని మీరు చేసే లైక్ కామెంట్ వల్ల మాకు చాలా అవసరం ఫ్రెండ్స్. మీరు చేసే లైక్ వల్ల మేము కొంచెం అయితే ముందుకైతే వెళ్ళగలుగుతాం అన్నమాట. ఓకేనా? సరే బాయ్ ఫ్రెండ్స్.